సోషల్ మీడియా మిత్రులందరికీ నా యొక్క ప్రణామం. గత కొన్ని సంవత్సరాలుగా నేను సిఎస్ ఫౌండేషన్ అనే ఫౌండేషన్ని ప్రారంభించి అనేక మంది పేద విద్యార్థులను ప్రోత్సహించుకుంటూ వారి కోసం ప్రతి పాఠశాలలో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదంతా మీకు తెలిసిన విషయమే. దానికి నాకు సపోర్ట్ అందించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు అధికారులకు, ప్రజాప్రతినిధులకు, నా యొక్క శ్రేయోభిలాషులకు వారిచ్చే ఆదరణ ఆప్యాయతకు నేను జన్మాంతం కృతజ్ఞతుడిగా ఉంటాను. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే మన ప్రజాస్వామ్య భారతదేశంలో పేదవాడికి విద్య నేటికి అందని ద్రాక్షలా తయారైంది. ప్రతి పేదవాడు విద్యను కొంటున్నాడు. నేటి యువత ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా మారి ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి నిరుద్యోగ భృతి కోసం ఎదురుచూస్తున్నారు. పేద ప్రజలు వైద్యం కోసం తమ యొక్క ఆస్తులను అమ్ముకొని జీవితాలను పణంగా పెట్టి కార్పొరేటు వ్యవస్థ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మరి ఇది మన భారతదేశ అభివృద్ధిలో అంతర్భాగమా? కాదు. అభివృద్ధి అంటే పేద ప్రజల రక్తపు ముద్దలతో నిర్మించిన నిర్మాణాలు కాదు. అభివృద్ధి అంటే అంతరిక్షంలో రాకెట్ని ప్రవేశపెట్టడం కాదు. అభివృద్ధి అంటే ఒక దేశంపై యుద్ధం చేసి గెలవడం అంతకంటే కాదు. అభివృద్ధి అంటే నవమాసాలు మోసి పురిటి నొప్పులతోని పురుడోసుకున్నటువంటి భరతమాత ముద్దు బిడ్డలకు విద్య, వైద్యం, ఉపాధి కల్పించడం. సమాజమే దేవాలయం అనుకుంటూ ఆ దేవాలయం ముందు మనం ప్రజలను బిచ్చగాళ్లలాగా అడుక్కునేలా చేస్తున్నాం. ప్రజలే దేవుళ్ళంటూ వారికి ఉచిత సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి సోమరిపోతులను చేసి వాళ్ళని అడుక్కునేలా చేస్తున్నాం. మరి ఈ వ్యవస్థ ఇలా కొనసాగితే భవిష్యత్ తరాలకే ప్రమాదం. కాబట్టి ఈ వ్యవస్థలో మార్పుకై మన సిఎస్ ఫౌండేషన్ మిషన్ EHE అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మరి ఈ కార్యక్రమాన్ని సోషల్ మీడియా మిత్రులందరూ చేయి చేయి కలిపి ఆదరణను ఇచ్చి ఆప్యాయతగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. ప్రజా సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్దాం. ప్రజల యొక్క హక్కులను కాపాడదాం. విద్య, వైద్య, ఉపాధి రంగాలను మెరుగుపరిచే విధంగా మన కార్యక్రమాలు కొనసాగించే విధంగా చూద్దాం. దీనికి మీ సహకారం అవసరం, మీ తోడ్పాటు ఎంతో అవసరం. దానికోసం మీరు నాకు పూర్తి మద్దతుగా నిలుస్తారని ఆశిస్తూ నేను చేసే ఈ చిన్న ప్రయత్నంలో భాగస్వాములు అవుతారని ఆకాంక్షిస్తూ మీ గోలిగిరి. వందే మాతరం. జై జవాన్, జై కిసాన్.
అందరికీ నమస్కారం. నా పేరు యాదగిరి. చూశారు కదా, C S foundation founder and chairman Goli Yadagiri గారు మాట్లాడినటువంటి విషయాలు అక్షర సత్యాలు. ఈ విషయాల్ని గోలి యాదగిరి గారు తన సిఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తూ ఎన్నో మంచి కార్యక్రమాలని చేపడుతూ ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులకు, అలాగే ఆర్థికంగా వెనుకబడిన ప్రజలకు ఎంతో ఉపయుక్తంగా ఉండేటువంటి మంచి కార్యక్రమాలని చేపడుతూ ఆసరగా ఉంటూ ప్రోత్సాహకాన్ని అందిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇదే తరుణంలో దీన్ని ఇంకా బలోపేతం చేస్తూ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో విద్య, వైద్యం, ఉపాధి అనే అంశాలని తీసుకొని మనకు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ మనకు జీవించే హక్కుని కల్పించినటువంటి భారత రాజ్యాంగంలోని ఈ అంశాలని ప్రధానంగా తీసుకొని తన వంతు బాధ్యతగా పోరాటం చేయడానికి ముందుకు వచ్చారు. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సఫలీకృతం చేసుకోవడానికి ప్రతి సామాన్య ప్రజలకు తమకు కావాల్సినటువంటి హక్కుల్ని సాధించుకోవడానికి కొన్ని సందర్భాలలో పోరాటం చేయాల్సిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఇలాంటి పోరాటాన్ని ఎంచుకున్నటువంటి C S foundation founder and chairman Goli Yadagiri గారు మంచి వ్యక్తిత్వం, సామాజిక దృక్పథం ఉన్న వ్యక్తిగా మంచి గుర్తింపు పొందారు. ఆయన శ్రీకారం చుట్టినటువంటి మిషన్ ఈహెచ్ఈ అనే కార్యక్రమంలో పాల్గొనడానికి నేను నా వంతు బాధ్యతగా కృషి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే సమాజంలోని ప్రతి వ్యక్తి తమ వంతు బాధ్యతగా సమాజానికి ఉపయోగపడే పనులు చేయడం విధిగా అలవర్చుకోవాలి. భారతదేశంలోని యువత తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏదీ లేదు. ప్రతి రంగంలో యువత ముందుండాలి. అలాగే రాజకీయ రంగంలో కూడా యువత రాణించాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి సమస్యల మీద పోరాటం చేయడానికి యువత ముందున్నప్పుడే రాజకీయాలలో పట్టు సాధించగలుగుతారు. విద్య, వైద్యం, ఉపాధి అనేవి లగ్జరీలు కావు. భారత రాజ్యాంగం భారత ప్రజలకు ఇచ్చినటువంటి మౌలికమైనటువంటి హక్కులు. ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటువంటి సామాజిక దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. అందులో శ్రీ గోలి గిరి గారు ఒకరు. కాబట్టి ఆయన ఆహ్వానం మేరకు అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఆయన శ్రీకారం చుట్టిన ఈ మిషన్ ఈహెచ్ఈ అనే ప్రోగ్రాంని విజయవంతం చేయడానికి అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకున్న సమస్యల్ని కామెంట్ రూపంలో తెలియజేసి అలాగే అందరూ ఐక్యతగా తన పోరాటంలో పాలు పంచుకుంటామని భావిస్తూ జై భారత్, జై భారత రాజ్యాంగం, జై జవాన్ అండ్ జై కిసాన్.